నమస్కారం, welcome to N S five news. Bharatiya Janata Party Malkajgiri శాసనసభ నియోజకవర్గంలో అన్ని డివిజన్లలోని నాయకులు, అన్ని డివిజన్ కాలనీ వాసులను తీసుకొని general major water workers Hyderabad మెట్రోపాలిటన్ను water supply and sewerage board ప్రజావాణిలో పాల్గొన్నారు. ప్రతి కాలనీకి సంబంధించి అనేక సమస్యలపై రెండు గంటల వరకు సుదీర్ఘంగా చర్చించారు. గ- ప్రధానంగా స్టీల్ లిఫ్టింగ్ అనగా డ్రైనేజీ నుండి తీసిన వ్యర్థాలను అక్కడే ఉంచుతున్నారు. దీనితో అపరిశుభ్రత ఏర్పడి ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. దీనిని వెంటనే తీయాలని అన్నారు. నీటి సరఫరా కొద్దిసేపు విడుదల చేస్తున్నారు. దీంతో ప్రజలు వేసవి కాలంలో తాగునీటికి ఇక్కట్లు పడుతున్నారు. అడిగిన వారికి అరకొర ట్యాంకర్లతో మమ అనిపిస్తున్నారు. అయితే ఇక్కడ వాస్తవ పరిస్థితి చూస్తే అధికారులు ఏసీలలో కూర్చొని ప్రజల సమస్యలను గాలికి వదిలేస్తున్నారని మల్కాజ్గిరి బీజేపీ కార్పొరేటర్ శ్రవణ్ ఆరోపిస్తున్నారు. ఒక మల్కాజ్గిరిలోనే కాకుండా మల్కాజ్గిరి శాసనసభ నియోజకవర్గంలో అన్ని డివిజన్లో ఇదే పరిస్థితి. అధికారులు సమస్యలను పట్టించుకోకుండా బాధ్యత రహితంగా పనిచేస్తున్నారు. నూతన పైప్లైన్ గురించి ఆర్జీలు పెట్టుకున్నా స్పందించే అధికారులు కరువయ్యారు. దీనిపై వెంటనే స్పందించాలి. క్షేత్రస్థాయిలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి సత్వరమే అధికారులు స్పందించి పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా డివిజన్లో అన్ని చెరువుల్లోనూ మురుగునీరు అరికట్టి వాటిని దారి మళ్లించాలని కార్పొరేటర్ అన్నారు. అదేవిధంగా పవర్ బోర్వెల్స్ మరమ్మతులు చేపట్టాలని, లేని పక్షంలో బీజేపీ పార్టీ తరపున పోరాటం చేస్తుందని మీడియాకు తెలిపారు. రెండు వారాలలోపు ప్రజల సమస్యలను తే- పరిష్కరించాలని అన్నారు. లేని పక్షంలో బీజేపీ ప్రజల తరపున అధికారులను స్తంభింప చేస్తామని, వాటర్ వర్క్ ఆఫీస్ను ముట్టడి చేస్తామని శ్రవణ్ డిమాండ్ చేశారు.
Chanakyapuri section అండి Sir.
D B S Bank lane.
Sir, next ఇంకో బిల్డింగ్ వస్తా. Will come to that point.
Okay, right, right.
Let him understand, అంటే let him understand how many problems we are facing with the water works sir. Commercial building sir. ఇప్పుడు వా- ఇప్పుడు పటేల్ నగర్ లో తేజస్విని ఇక్కడ రాలే. ఈ రోజు ఫోన్ చేశాను, ఎత్తలేదు. నిన్న ఎత్తలేదు, ఈ రోజు ఎత్తలేదు, మొన్న ఎత్తలేదు. మొన్న ఎప్పుడో చెప్పి వస్తాను సార్ అన్న, ఇప్పుడు రాలే సార్. పటేల్ నగర్ లో కానివ్వండి, లేకపోతే అక్కడ వాణినగర్ లో లెఫ్ట్ పోయే దగ్గర కానీ అనేక కంప్లైంట్లు ఏంటంటే బిల్డింగ్ కి మీరు కమర్షియల్ ఎంత ఇస్తారు sir? Last time discussion sir ఉన్నప్పుడు కూడా అయింది, అశోక్ గారు ఉన్నప్పుడు కూడా జరిగింది. అంతకుముందు కమర్షియల్ అంటూ వేయడానికి నవీన్ మీరు కూడా చూసారు. భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి అసెంబ్లీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా కాలనీ వాళ్ళని తీసుకొని అంటే అల్వాల్లో కానివ్వండి, మల్కాజ్గిరికి సంబంధించిన కూడా అన్ని డివిజన్లలో ఇక్కడ జిఎం గారి ప్రజావాణికి రావడం జరిగింది. దాదాపు గంటన్నర పైగా సుదీర్ఘమైనటువంటి చర్చ ప్రతి కాలనీలో అనేక సమస్యల పైన ఈ రోజు జిఎం గారి దృష్టికి రావడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యంగా చాలా చిన్న విషయం, చాలా డబ్బులు ఖర్చుతో లేనటువంటి విషయాలు ఏంటంటే సిల్ట్ లిఫ్టింగ్. రోడ్డు పైన మురికి నీరు ఏవైతే తీస్తున్నారో దాన్ని అక్కడ పడేసిన తర్వాత దాన్ని ఎత్తడం లేదు. అలాగే వాటర్ సప్లై ఏవైతే ఇవ్వాలో అది అడిక్వేట్ గా లేదు. ముప్పై నలభై నిమిషాలు కూడా మొత్తం ఎక్కడ కూడా మల్కాజ్గిరి అసెంబ్లీలో వాటర్ వస్తలేదు ప్రాపర్ గా. అటు వాటరు రాక, లేక ట్యాంకర్లు రాక, లేకపోతే ఫ్రీ ట్యాంకర్ అన్న కాన్సెప్ట్ తీసేసి రోడ్డు మీద డ్రైనేజ్ తీసేసి ఇంట్లో కడుక్కోవడానికి, ఒంటి మీద పోసుకోవడానికి, గొంతులో పోసుకోవడానికి మంచినీళ్ళు లేక ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మాత్రం ఏసీ హాళ్లలో కూర్చొని సీట్లలోంచి మాత్రం జరిగి బయటికి రావట్లేదు. ఇదే విధంగా మరి అల్వాల్లో కూడా అక్కడ మూడు డివిజన్లు ఉన్నాయి కాబట్టి అక్కడ సబ్ డివిజన్లో కూడా ప్రతి ఆల్టర్నేటివ్ ప్రజావాణిలో అక్కడ కూడా జీఎం గారు అవైలబిలిటీలో ఉండి అక్కడ కూడా ప్రజా సమస్యలు వినాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. ఈ సమాచారాన్ని ప్రజలకు అందుబాటులో ఉండాలని ఉంచాలని చెప్పడం జరిగింది. అలాగే నూతన పైప్ లైన్లు, అనేకమైన పైప్ లైన్లు చాలా ఏళ్ళు కాదు, ఈస్ట్ ఆనందబాగ్ కానివ్వండి, మల్కాజ్గిరి కానివ్వండి, నేరేడుమేట కానివ్వండి, అల్వాల్ కానివ్వండి, అన్ని చోట్ల అన్ని చోట్ల
తరఫు నుంచి, అదేవిధంగా టోటల్ మన అసెంబ్లీ మల్కాజ్గిరి అసెంబ్లీ నుంచి అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రావడం జరిగింది. కార్పొరేటర్లు, కంటెస్టెడ్ కార్పొరేటర్లు. ఎందుకంటే ఇక్కడ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఎలా అయిపోయిందంటే last two years the problems కూడా సాల్వ్ చేయని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ దగ్గర బడ్జెట్ లేదంటారు. బడ్జెట్ లేకుంటే ఇప్పుడు ఉన్న కార్పొరేటర్లకు ఎట్లా ఎట్లా బడ్జెట్ శాంక్షన్ చేస్తున్నారు? అందుకనే ఇక్కడ కావాలని చెప్పేసి ఎక్కడైతే గవర్నమెంట్ ఉన్నదో, ఎవరైతే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ వాళ్ళ వర్క్స్ అవుతున్నాయి తప్ప మామూలు కావాలని చెప్పేసి వర్క్స్ చేయకుండా చేస్తున్నారు. అందుకనే ఈ రోజు అందరం కలిసి పెద్ద ఎత్తుగా ఇక్కడికి వచ్చి మన జి మన సునీల్ గారిని అడగడం జరిగింది. వన్ థర్టీ నైన్ డివిజన్లో పీవీఎన్ కాలనీలో మేము సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి ఎస్టిమేషన్ వేయించారు, అన్నీ అయిపోయినాయి, కానీ కావాలని ఆపుతున్నారు.
చెత్త తీస్తున్నారు కదా, ఆ చెత్త ఎత్త సిల్ట్ ఎత్త అట్లనే పడేస్తున్నారు సార్. వాటర్ సప్లై చాలా తక్కువ ఉంటుంది బేసికలీ. సెకండ్ ఒకటి విషుపూరిలో పైప్ లైన్స్ వేసారు, అది నాసిరకం అంటే మోరీ వేస్తున్నారు, దాంట్లో అసలకారు లేదు, ఏం లేదు, పైప్ లైన్ లో గ్రావిటీ లేదు, అది ఇష్టానుసారంగా ఏదో టైం పాస్ చేసినట్టు వేసి వెళ్ళిపోతున్నారు గవర్నమెంట్ డబ్బులు తీసుకొని, అవును కదా. ఆ విజిలెన్స్ ఎంక్వైరీకి ఇవ్వాలని ఛాంబర్లు. నెక్స్ట్ కొన్ని చోట్ల ఏం చేస్తారంటే కమర్షియల్ బిల్ వేస్తారు ఇళ్ళకి. యాక్చువల్లీ కమర్షియల్ బిల్ వేయాలంటే కొంత ఇది ఉంటుంది అన్న. ఇప్పుడు ఒక సర్టెన్ రేట్ ఉందంటే వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ దాటితేనే దానికి కమర్షియల్ వేయాలి. ఒక షెడ్
ప్లస్ యాక్టివిటీ ఉండాలి, కమర్షియల్ యాక్టివిటీ ఉండాలి.
కమర్షియల్ యాక్టివిటీ ఉన్నప్పటికీ కూడా దాటాల.
ఫోర్ హండ్రెడ్ దాటాలి.
ఒక షెటర్ రెండు షెటర్లు ఉన్నా కూడా కమర్షియల్ వేసి వెళ్ళిపోతారు, అవి అయితే లేవు.
Not
అది చాలా మంది బిల్లులు ఇస్తలేరు, చాలా మంది బిల్లులు ఇస్తలేరు. అవి పైలే పైపై లక్ష లక్షన్నర. ఇప్పుడు ఆ సార్ పెద్ద మంచి కూర్చున్నారు చూడండి, అట్లనే రెండు కనెక్షన్లు ఉంటే లక్ష రూపాయలు వచ్చే వరకు వాళ్ళు ఒకటే కనెక్షన్ కొని ఒకటి ఫ్రీ కనెక్షన్ కాకుండా కడతలే.
అనుకుంటారు. అవును,
లక్ష లక్షన్నర వరకు వరకు వాళ్ళు అసలు బిల్లులు ఇస్తలేరు. దానివల్ల మెయిన్ గా మిడిల్ క్లాస్ వాళ్ళకు ఎవరికైనా సరే ఒకేసారి లక్ష లక్షన్నర కట్టాలంటే కష్టమే కదా, అదొక ప్రాబ్లం అవుతుంది.
ఎవరికైనా
మళ్ళా ఈ వాటర్ వర్క్స్ వాళ్ళ జిహెచ్ఎంసీ వాళ్ళతో కోఆర్డినేషన్ లేదు. అంటే ఈ డ్రైనేజ్లు ఉంటున్నాయి, నాలా ఉంటున్నాయి, నాలా ఎవరిది ఈ కోఆర్డినేషన్ వీళ్ళకి కంప్లీట్ గా మిస్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ సఫీల్ కూడా చెరువులో ఉన్నటువంటి వాటర్ చెరువులోకి వస్తుంది, వీళ్ళిద్దరు కోఆర్డినేట్ చేసి అవి రాకుండా చూడాలి. ఆ నాలాలు పూడికతీత కానివ్వండి, ఇవి ఈ వాటర్ ఫ్లో అవుతుంది దాంట్లో పోతుంది. కానీ మొన్న ఏమంటాడు, మొన్న చూసినారు మీరు చూసారు కదా, అనుటెక్స్ దగ్గర ఇక్కడ ఎక్కడో నాలా ఉంది, ఇటు నుంచి మోరీ నీళ్ళు వస్తున్నాయి. ఈ దీంట్లో పూడికతీత లేకపోవడం వల్ల ఈ నాలా ఇది పొంగుతుంది అంటాడు జిఎం గారు. అది మరి అదొకటి. అట్లనే ఇంకా మెయిన్ పైప్ లైన్ రిక్వెస్ట్ పెట్టాం ఈస్టాన్ బాగ్ కానీ బలరాం నగర్ లో కొత్త pipe line request
pipe లైన్ మా దగ్గర ఉంది, ఆర్కేపురం కూడా ఉంది, మాది
మా దగ్గర కూడా సార్, మా దగ్గర
చిన్న
కూడా ఉంది ఆర్కేపురం, మా కూడా కొత్తగా కొత్త పైప్ లైన్ మొత్తం కాలనీ మొత్తం.
సాయినాథపురం కూడా అదే సార్. మీకు ఫోటోలు పెడతాను, మీ నెంబర్ తీసుకుని.
పైప్ లైన్ రిక్వెస్ట్ కూడా వెంటనే చేయాలనుకున్నాం ఒకటి. మళ్ళా మాన్యువల్ రిపేర్స్ కంటిన్యూస్ గా జరగాలి. చాలా చోట్ల పడి.